హాయ్ అండి, ఇది ఒక చింతాకు చింతాకు పులగూర అంటారు మా సైడు. చింతాకు పులగూర తిందురారా బామర్ది అని ఒక పాట పాడేది మా వాళ్ళు మా సైడు. ఇట్లా చింతాకు, మామిడికాయ అవంతా వేసి నూనె పోసి వేయించేసి ఉడక కొంచెంసేపు ఉడకబెట్టి ఎనపడం. ఎనిపేసినాక ఉల్లిగడ్డ వేసి తాలింపు పెట్టడం. పెట్టుకుంటే రెండు మూడు రోజులు కూడా పెట్టుకొని తినచ్చు. అంతా చింతాకు మామిడికాయ కాబట్టి అన్నీ పులిపే కాబట్టి బాగుంటుంది. సంగటి తినచ్చు, అన్నము తినచ్చు, దేనికైనా తినచ్చు. ఇట్లా చేస్తాము. ఇట్లాంటి కాలం వస్తే చింతాకు దొరుకుతుంది మాకు, అప్పుడు ఇట్లా చేసి తింటాము. చింతమాండ్లు అన్ని సైడ్లో ఉండొచ్చు, తెలంగాణలో కూడా ఉంటాయి, ఏపీలో కూడా ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. చింతాకు పులగూర ఇది. టమోటా, ఎండుమిరపకాయలు, చింతాకు, మామిడికాయ అన్నీ కోసేసి వేయించేసి నూనె పోసి వేయించేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఉడకబెట్టి కొంచెంసేపు ఉడికిపోయినాక ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాక ఎనిపేయడం. ఎనిపేసి ఇంకా ఎర్రగడ్డ కోసుకొని తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. అబ్బా ఎత్తుకో.
పోయి దీంట్లోకి అంతే, ఉడికిపోయింది, బాగుంది కలర్ కూడాను. కొద్దిగా నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. ఓకే, ఎర్రగడ్డలు తెచ్చి పెట్టావు.
ఎర్రగడ్డలు ఊడ్చి దాంట్లోకి వేసి కొంచెం దీంట్లోకి వేసి వేసేసి ఇది కూడా కొద్దిగా ఒక ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడే ఎద్దు ఇటు పెట్టే నేను వేస్తాను. వేగిపోయినాయి, వేసి ఇంకా ఒక అర స్పూన్ వేయి. చాలు. పట్టుకో గట్టిగా. కొంచెం కూర పోసి కడిగి వేసి పోస్తే బాగుంటుంది. పోసి ఎండుమిరపకాయలు, చింతాకు, మామిడికాయ, ఒక రెండు టమాటాలు, ఒక మామిడికాయ, కొంచెం చింతాకు అన్నీ వేయించి నూనె పోసి వేయించి ఒక గ్లాసు నీళ్ళు పోసి ఉడకబెట్టి ఎనిపి ఎర్రగడ్డ వేసి తాలింపు పెట్టేసిన. అంతే, ఇలా చేసుకోవడం చింతాకు పులగూర. అండి, మీకు అందరికీ నచ్చితే మీరు కూడా చేసుకొని తినచ్చు. నచ్చిందా లేదా అని కూడా కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంది, టేస్ట్ బాగుంది. ఈ చింతాకు మామిడికాయతో చేసిన దానివల్ల ఇది కూడా రెండు మూడు రోజులు పెట్టుకున్నా బాగుంటుంది, తినచ్చు. అన్నము, సంగటి, రొట్టి ఏమైనా తినచ్చు.